హలో హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము ఈరోజు పచ్చడి జాములు కాల్చినాము. నిన్న బట్టి పెట్టినింటిం కదా, ఈ రోజు అయితే పొద్దున లేచి ఇప్పేసినాము మొత్తము. ఇదో కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ పచ్చడి జాములు మొత్తము. ఈ నుంచి వెళ్ళి ఆ లాస్ట్ వరకు ఉన్నాయి, మొత్తం అక్కడ వరకు ఉన్నాయి. ఇవి మొత్తం పచ్చడి జాములు ఇట్లా ఉంటాయి మొత్తం. పచ్చడి చేసుకునేకే ఇవి. పచ్చడకు నీళ్ళకి ఒకరు ఇద్దరు ఉన్న ఫ్యామిలీలకు అయితే అప్పుడప్పుడే కడుక్కొని రోజు రోజు యూజ్ చేసుకునేకి వస్తాయి. ఇవన్నీ బండి నింపేది ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రోజు అయితే కొద్దిసేపు అయినాక బండి వస్తుంది, అప్పుడు నింపుతాము. ఇవి బిర్యానీ అటుకలు పెద్దవి, 2 లీటర్లు అన్నట్లు ఇవి. ఇవి వితౌట్ ఫినిషింగ్ ఇవి. అని ఎంత స్మూత్గా వస్తాయి. మాల్ సూపర్ ఉంది ఇంకా. ఇవి మొత్తం ఒక 150 ఉంటాయి కనిపిస్తున్నాయి. ఇవి 2 లీటర్లు రై. అన్నం వండుకోవచ్చు, కూర వేసుకోవచ్చు, పెరుగు తోడేసుకోవచ్చు, పాలు కాసుకోవచ్చు. ఇంకా మన ఇష్టం. మనము స్టీల్ పాత్రలు ఎట్లా యూజ్ చేసుకుంటామో మట్టి పాత్రలు కూడా అట్లనే యూజ్ చేసుకోవాలి. ఇవి కూడా అవే. అంటే ఇవి ఫినిషింగ్ చేసినాయి. సపోర్ట్ వస్తుంది. ఇవి మొత్తము ఫినిషింగ్ అటకాలు ఇవి. ఇంకా లోపల బయట శబ్దం ఎంత మంచిగా వస్తుంది. ఇంకా లోపల సైడ్ కూడా ఫినిషింగ్ చేసినాయి, స్మూత్గా ఉంటాయి. తోముకోవడానికి వీలుగా మంచిగా ఉంటుంది ఇవి. ఇవి కూడా పెరుగు కటోరాలు ఫ్రెండ్స్. ఇవి మన దగ్గర కూర కూడా మిగిలినప్పుడు కూడా ఏమైనా కర్రీ చేసుకున్నప్పుడు మిగిలితే కూడా ఎత్తి పెట్టుకోవడానికి వస్తుంది. పెరుగు కూడా వేసుకోవచ్చు. చిన్నపిల్లలకు ఇంకా డ్రై ఫ్రూట్స్ అవి ఇవి నానబెడతారు కదా, అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు, మన ఇష్టం. నైట్ కూడా సద్దన్నం ఒక్కరికైతే చిన్నపిల్లలకి నైట్కు సద్దన్నము అవి నానబెట్టి పెడతారు కదా, అట్లా కూడా చేసుకోవచ్చు. మనకు హోల్సేల్ షాప్లో ఎవరన్నా ఉంటే, షాపులో ఉన్న వాళ్ళు ఫోన్ చేసి మాకు కావాలనుకుంటే ఫోన్ చేస్తే మేము వాళ్ళకు రెడీ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇవి లీటర్ అటకలు. ఇవి చిన్నవి, ఇందాక చూపించిన వాటికన్నా కొంచెం చిన్నవి ఇవి. వితౌట్ ఫినిషింగ్ ఇవి కూడా. లీటర్ పాలు పడతాయి. ఇంకా కర్రీ ఒక హాఫ్ కేజీ, పావు కేజీ వరకు, పావు కిలో అయితే ఉడుకుతుంది ఇందుట్లో. ఇంకా ఇవి ఇట్లా. ఇవి చిన్నవి కూడా ఉన్నాయి, పూర చిన్నవి ఇవి. వీటిల పైన ఇవి చిన్నవి, ఇంకా నెయ్యి అవి ఇవి కాసుకుంటారు కదా, అట్లా ఇవి. అవి ఏమంటారు, శనగలు పెసలు కానీ అవి ఇవి నానబెట్టుకొని తిన్నికే కూడా యూజ్ అవుతాయి. ఇప్పుడు ఉగాది సీజన్ అప్పుడు, ఇప్పుడు ఉగాది టైంలో కూడా మేము అప్పటి వరకు వంటలు చేసుకొని తినాలి, మేము వచ్చి తీసుకొచ్చుకుంటాము అన్న వాళ్ళు కూడా వచ్చి తీసుకొని పోవచ్చు మీరు కావాలనుకుంటే. ఎందుకంటే ఉగాది తర్వాత మనము పార్సల్ పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నాము. వీలైతే సక్సెస్ అయితే ప్రతి ఒక్కరికి పంపించే ప్రయత్నం చేస్తాం మేము. ఇంకొకటి చూద్దాం, ఫినిషింగ్ అటకల పైన మూతలతోటి చూపిస్తాను నేను మీకు. ఇది ఫిష్ కర్రీ ఇది. ఇవి ఫిష్ కర్రీ ఇవి. అందుకే ఇక్కడ రెడీ అయితే అయినాయి. కానీ ఇక్కడ ఉగాదికి వచ్చి, ఉగాది టైంలో వచ్చి, ఉగాది వరకు మేము అక్కడికి వచ్చి తెచ్చుకుంటాము అనే వాళ్ళైతే పోవాలి. ఇదేమో పెద్ద ఫిష్ కర్రీ, ఇవి చిన్న ఫిష్ కర్రీ. అన్నం కూడా వండుకోవచ్చు, అన్నం వండుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు. ఫిష్ కర్రీ అనేది ఏమి ఉండదు, ప్రతి ఒక్కటి చేసుకోవచ్చు కూడా. ఇట్లుంటాయి మూతలు. ఇంత ఇంత పెద్ద ఇట్లా కూడా మూతలు కొంచెం ఇబ్బంది అయ్యే పని, అందుకని వీటిల పైన. ఉగాదికి ఇక్కడికే వచ్చి మీ దగ్గరికి వచ్చి తీసుకుంటే మా అన్న వాళ్ళకి మా అడ్రస్ వచ్చేసి Hanwada గ్రామం, మహబూబ్ నగర్ డిస్టిక్, ఊరు వచ్చేసి కూడా మండలం కూడా హన్వాడనే మాది. ఇక్కడికి వచ్చి తీసుకుంటే తీసుకోండి ప్రతి ఒక్కరు, ఓకేనా ఫ్రెండ్స్? ఫినిషింగ్ ఉంటాయి, వితౌట్ ఫినిషింగ్ ఉంటాయి. మీకు కావాల్సిన ఈ గ్లాసులు అన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే వచ్చి తీసుకుంటామంటే తీసుకోండి. ఉగాది తర్వాత కొరియర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాము వీలైనంత వరకు. ఇంకొకటి ఇంకేమున్నాయి? సురాయిలు అంటే ఇట్లా ఉంటాయి, మూతి దగ్గరికి ఉంటాయి, ఇట్లా ఉంటాయి సురాయిలు, బెడ్ సురాయిలు, ఇంకా చిన్న కూడా ఉంటాయి. ఫ్రెండ్స్, నిన్న ఫోను ఫుల్ అయినందుకు సగం వీడియోనే వచ్చింది. మషి గురించి చెప్తున్నా కదా నేను, శ్మశాన వాటికలో కాల్చిన మనుషులది మషి తీసుకొని వచ్చి యూజ్ అయితే చేస్తలేరు కదా అని కామెంట్ చేశారు కాబట్టి నేను చెప్తున్నా. మషి మేము బూడిది అనేది మొత్తం మేము బూడిది అంటాం, మీకు తెలియనికి మషి అని చెప్తున్నా, మొత్తం బూడిది అంటారు. ఇది ఉన్నది మొత్తము మేము కుండలు జల్లెడతోని కూడి వేస్తాం అన్నట్లు. కానీ మనుషులను కాల్చింది అయితే అసలు వెయ్యము కూడా మేము. ఇగో ఇక్కడ గంపలు కూడా నింపి పెట్టినాం మొత్తం. మనుషులను కాల్చింది ఎట్లా వేస్తారు చెప్పండి ఫ్రెండ్స్ మీరు కూడా. న్యాచురల్ ఉన్నప్పుడు అన్ని న్యాచురల్ గానే ఉంటాయి కానీ అట్లా చేసి ఎవరు వాడరు, అసలు వేయడానికి కూడా ఇష్టపడరు, అసలు వేయనే వేయరు దాని గురించి కూడా. ఇంకొకటి, మేము నిన్న పెట్టిన ఆమ్లల్లో పోయినాయి మొత్తం కుండలు కదా. కష్టము అసలు ఎంత కష్టపడి చేస్తాం మేము. మనము తినే అన్నం మెతుకు పైన మన పేరు రాసి ఉంటేనే మన నోటి వరకు వెళ్తది అని అంటారు కదా. మేము కూడా ఇంత కష్టపడి ఇన్ని చేస్తున్నా కానన్నా ఇన్ని కుండలు పోయినాయి చూడండి, జాములు. ఇవి పోయినాయి కూడా ఇంకా ఏం చేస్తారు అని అడిగిండ్రు కదా. ఇవి పచ్చిగా ఉన్నాయి కాబట్టి మేము ఏం చేస్తాం అంటే ఇగో ఇట్లా వాడేస్తాము.
పచ్చివి యూజ్ అవ్వవు అన్నట్లు. మళ్ళీ మట్టిలా కలిసినాయి అనుకో, మళ్ళీ మట్టి పగలగొట్టుకొని మళ్ళీ దీన్ని నానిపి మళ్ళీ ముద్ద చేసి దీనికి ఒక ఆకారం అనేది చేస్తాము. ఇట్లా పడేస్తాం, ఏం చెయ్యం. కాలినాయి అనుకో దాపులకు కుండలు కింద కట్టనికే అట్లా వస్తాయి. ఈ పచ్చివి అనేది ఏం రావు ఇంకా. ఇవి మళ్ళా మన్నులోనే కలుస్తుంది. మళ్ళీ వీటిని మళ్ళా కొట్టి మళ్ళా తడిపి కుండలు తయారు చేయడానికి అవుతాయి అంతే. కాలినాయి అనుకో ఎవరికి కాకుండా అవుతాయి. కుండలు దాపులలో కట్టుకోవడం తప్ప. ఏం చేస్తారని అడిగిరు. ఇగో ఇట్లా. మొత్తం ఇట్లా వలగొట్టుకోవాలి అంతే. ఒక్కరోజు పని మొత్తం పోయింది. ఎంతో కష్టపడి చేస్తాం కానీ ఈ ఎండల నుంచి ఇంత మాల్ మొత్తం ఖరాబ్ అయింది. ఇక్కడ మట్టి ముద్ద మీద కనిపించేటి మొత్తం బోకులు బోకులు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ పోయినాయి. నిన్న పెట్టే ఆమ్లనే పోయినాయి మొత్తము. చిన్నవి కూడా చాలా పోయినాయి. అబ్బా. మేము ఉగాదికి వచ్చి తీసుకుంటాము అనుకునే వాళ్ళైతే, అందులో వండుకొని తింటాం అనుకునే వాళ్ళైతే మా ఇంటి దగ్గరకు వచ్చి తీసుకొని వెళ్ళండి. ఒకవేళ షాప్లో మీకు కావాలనుకుంటే ఉగాది తర్వాత పంపిస్తాము, మాకు ఫోన్ చేసి ఆర్డర్ ఇస్తే, ఓకేనా? ఇంకా కొన్ని గ్లాసులు అవి ఉన్నాయి, అవి నేను మీకు చూపిస్తాను. ఇవన్నీ టీ గ్లాసులు. టీ గ్లాసులు వాటర్ తాగొచ్చు, పచ్చడి గ్లాసులు కూడా అనుకోవచ్చు. మనం ఎట్లా యూజ్ చేసుకుంటే, ఎట్లా ఉపయోగించుకుంటే అట్లా. ప్రతిదీ మనం స్టీల్ పాత్ర ఎట్లా వాడుకుంటామో ఈ మట్టి కూడా అట్లనే వాడుకోవచ్చు. ఈ గంపలలో ఉన్నాయి మొత్తము అవే. ఈ గంపల, ఈ గంపల, ఇవి కూడా అవే. ఇంతకుముందు చూపించాను కదా పెరుగువి, అంటే ఇంటి కాడికి వచ్చిన వాళ్ళకి ఇయ్యనీకి అవసరం వస్తాయని చెప్పి కొన్ని కొన్ని తీసి పెట్టుకున్నాను అన్నట్టు నేను. అందుకే మీరు వచ్చి తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. వాటర్ గ్లాసులు ఇవి, మజ్జిగ తాగొచ్చు, వాటర్ తాగొచ్చు, జ్యూస్ తాగొచ్చు, మన ఇష్టం. ఇంకొకటి ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవి మొత్తము ప్లేట్లు కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయేమో పెంచులు లెక్క, కొంచెం చిన్నగా ఉన్నాయేమో తినడానికి. ఇందులో రెండు రకాలుగా ఉన్నాయి కాబట్టి ఇట్లా ఈ చిన్న చిన్నగానేమో ప్లేట్లు, ఇవేమో వెడల్పుగా ఉన్నాయి కదా పెంచులు ఇవి.
ఇట్లా.
ఇంకొకటి ఇక్కడ చిన్న ఫిష్ కర్రీ.
కర్రీ చేసుకోనికి చాయ్ చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు. ఫినిషింగ్ ఇది. ఓకేనా? Okay friends, like, share, subscribe, support my channel. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.